అరే కౌశిక్, నీ స్థాయి సీఎం గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఆ కుటుంబంలో మొన్న స్టాంపేడ్ జరిగి చనిపోతే వారం రోజుల వరకు కనీసం సంతాపం ప్రకటించాలి ఆ కుటుంబానికి అని ఒక నైతిక జ్ఞానం కూడా నీకు లేదు. ఏదో ఒకటి ఏది పడితే అది మాట్లాడితే టీవీలో కనబడతా అని చెప్పి మాట్లాడుతున్నావు. నీ నోటికి ఇదే విధంగా తాళం వేయకుండా అడ్డగోలుగా మాట్లాడితే రేపు పొద్దున నీ నాలుకని చీరేసే పరిస్థితి ఏదైతే తెలంగాణ ప్రజలకు వస్తది. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు వారి యొక్క సమస్యల్ని తీరుస్తావు, వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటావు అని చెప్పి నేను ఓట్లేసి గెలిపించారు. అది కూడా నీ కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని సానుభూతితోటి గెలిచిన వ్యక్తివి నువ్వు. ఈ రోజు నువ్వు రేవంత్ రెడ్డి గారి గురించి పదే పదే మాట్లాడుతున్నావు. నీకు ఏ రకంగా ప్రొసీజర్స్ రూల్స్ తెలియకపోతే అది సూపర్ స్టార్ గాని, రాజకీయ నాయకునికి గాని, లేదా సామాన్య వ్యక్తికి గాని ప్రొసీజర్స్ రూల్స్ అనేటివి ఒకటే ఉంటాయి. ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇచ్చినప్పటికీ అక్కడికి అల్లు అర్జున్ వస్తున్నట్టు ముందు దానికి ఇంటిమేషన్ లేకపోవడం వలన ఒకేసారి క్రౌడ్ రావడం వలన ఆ స్టాంపిడ్ జరిగింది. సంబంధించి ఏదైతే కేసు బుక్ అయిందో ప్రొసీజర్ ప్రకారము పోలీస్ వారి యొక్క డ్యూటీని వారు నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యమంత్రి గాని గవర్నమెంట్ గాని ఏం సంబంధం ఉంటుందో ఆ కనీస జ్ఞానం నీకు లేకపోతే ఎనభై వేల పుస్తకాలు చదివి జ్ఞానం ఉన్న వ్యక్తి మీ పార్టీ అధ్యక్షులుగా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి దగ్గరికి ఫార్మ్ హౌస్ కు వెళ్లి ఒక రోజు ట్రైనింగ్ తీసుకో. ప్రొసీజర్ ఏముంటది, ప్రోటోకాల్స్ ఏముంటాయి అవి తెలుసుకొని బయటికి వచ్చి మాట్లాడరా వెధవ. ఇటువంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హుజురాబాద్ నియోజకవర్గంలో నేను గుడ్డలు కూడా తీసి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇలా నిన్న అల్లు అర్జున్ గారిని కూడా అరెస్ట్ చేయడం ఇది ఎవరి వైఫల్యం అండి? నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం కూడా అల్లు అర్జున్ గారిని బెడ్రూమ్ దగ్గరికి పోయి వాళ్ళకి అయిన డోర్లు కూడా పగలగొట్టి అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. ఇలా అల్లు అర్జున్ గారు చేసిన తప్పు ఏముందని నేను అడుగుతా ఉన్నాను. అల్లు అర్జున్ గారు ఎస్ ఆడికి పోతుంది cinema theatre, Sandhya cinema theatre అయిన ఓనరు ఆల్రెడీ వీళ్ళందరూ వస్తుర్రు అని ఆల్రెడీ పోలీస్ వాళ్ళకి పిటిషన్ ఇచ్చిండ్రు. ఆడ భద్రత బాధ్యత కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంది కాదా? ఇలా అల్లు అర్జున్ గారిని కాదు అరెస్ట్ చేసేది, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఎలా చనిపోయిన కుటుంబానికి నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను, నా సానుభూతి కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇవాళ దానికి కారణమైన వారు ఎవరు? ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిదా కాదా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారినే అరెస్ట్ చేయాలి ఆ కేసులో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కోర్టు బెయిల్ పేపర్స్ అనేది కూడా టైంకి చంచల్గూడ జైలు సూపరింటెండెంట్కి పంపించినా ఇవాళ తనని రిలీజ్ చేయకుండా రాత్రి అంతా కూడా ఇవాళ జైల్లో ఎందుకు పెట్టిందని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఏం అవసరం వచ్చింది రాత్రి అంతా పండబెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత? కేవలం తన పేరు మర్చిపోయినందుకే కక్ష తీర్చుకొని తనని జైల్లో పెడతా ఉన్నా.